ఫ్రెండ్స్, ప్రేక్షకులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేనైతే కుండ చికెన్ తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో మీరు లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ పక్క చేయండి ఫ్రెండ్స్. కుండ పెడుతున్నాను చూడండి. ఇంకో పొయ్యి ముట్టించి కుండ పెడుతున్నాను. పచ్చని పొలాల మధ్యన చేను కాడ ఫ్రెండ్స్, వ్యవసాయ క్షేత్రం దగ్గర చూడండి. చూస్తున్నారు కదా ఆ చికెన్ చూడండి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అర్థం కావాలంటే వీడియో పూర్తిగా చూడండి. ఇంకో నేను కొద్దిగా ఆయిల్ వేసి, మిర్చి వేసి, టమాటాలు వేసి కలుపుతున్నా ఫ్రెండ్స్. చూడండి, అవి వేగినాక మనము చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొద్దిగా ఇంకో వేసాను, మూత పెట్టాను. కొద్దిసేపు మూత పెట్టాను. ఉల్లిపాయలు, టమాటాలు, కొద్దిగా నూనె ఉడికినాక చికెన్ వేయాలి ఫ్రెండ్స్. చికెన్ కూడా రెడీ చేశాను చూడండి. కలుపుకుంటే చికెన్, ఇగో చికెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది tandoori chicken friends, tandoori leg piece, tandoori leg piece. ఇగో చూడండి, మసాలాలు ఫస్ట్గా మసాలాలు కలుపుకున్నాను ఫ్రెండ్స్. మసాలాలు తందూరి సంబంధించిన మసాలాలు కలుపుకోవాలి. మొత్తం టోటల్గా కారం, ఉప్పు అన్నీ కలుపుకున్నాలి. ఇట్లా కట్టెల పొయ్యి మీద పెడితే ఎంత రుచిగా ఉంటాయంటే ఆరోగ్యానికి మంచిది, రుచిగా కూడా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరైతే ఈ వీడియోను ఆదరిస్తారనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నానంటే ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ పెంచండి, కామెంట్ చేయండి. వీలైనంత వరకు మీకు నచ్చినట్టయితే ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇతరులకు తెలియాలంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియోనైతే పూర్తి వరకు మన వీడియోనైతే చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కు, మీ శ్రేయో అభిలాషులకు, మీ సర్కిల్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడాలని నేను మనసారా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి మీరు ఆదరిస్తే నేను ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. మీ ఆదరణ నాకు ముఖ్యం కనుక, మీ ఆదరణ చాలా ముఖ్యం కాబట్టి నేను tandoori chicken leg piece అది చూడండి, అలా కాల్వాలన్నమాట. కట్టెల పొయ్యి మీద తందూరి చికెన్ అట్లా కాల్వాలన్నమాట. ఇప్పుడు ఎంత రుచిగా ఉంటుందంటే మామూలుగా కాదు. ఉప్పు కారం కలుపుకొని టోటల్గా ఉప్పు కారం మసాలాలు కలుపుకొని గట్టిగా మాడొచ్చిందాక మంచిగా ఉడికిందాకా పెట్టాలి ఫ్రెండ్స్. ఇవి చూడండి, తిప్పాలి, మాడిపోతుంది కదా, తిప్పాలి. తిప్పి తిప్పి మంచి నీట్గా కలవాలి. చూడండి చూడండి, వీడియో ఆదరించండి, యూట్యూబ్ ఛానల్ అయితే ముందుకు తీసుకురండి ఫ్రెండ్స్. దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చేసి Devender 143 friends. Like, share, comment, subscribe పక్కా చేయండి ఫ్రెండ్స్. నమస్కారము. మరో కొన్ని వీడియోలతో మీ ముందు ఇంకా మంచి మంచి ప్రకృతి ప్రదేశంలో, ప్రకృతి వనంలో కూడా పంట పొలాలలో మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోని అయితే ఆదరించండి, ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ పెంచండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీడియో. ఇంత కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నామంటే మీరు ఆదరిస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే సాధ్యమైనంత వరకు చికెను, దానికి సంబంధించిన మసాలా దినుసులు ఊరికే రావు ఫ్రెండ్స్. టైం స్పెండ్ చేసి మీకోసం ఈ వీడియోని అందిస్తున్నా ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్, నమస్కారం. ఓకే.